సో డియర్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు నేను ప్రస్తుతము హైదరాబాద్లోని ఎల్బీ నగర్ రింగ్ రోడ్ దగ్గర ఉన్నాను. సో ఇక్కడ మీకు చూడొచ్చు మీరు ఎల్బీ నగర్ రింగ్ రోడ్ ఇది. సో ఇక్కడ మనకు SV fashions kids wear and men's వేర్లో మనము ఎస్డిపే యూజ్ చేసుకొని, ఎస్డిపేని యూజ్ చేసుకొని మనము క్లాత్ అనేది అంటే డ్రెస్సులు అనేది Yadagiri sir and Ganesh Anji ఇద్దరు తీసుకో. సో మీకు ఇక్కడ బట్టలు తీసుకోవడం జరిగింది షాప్ సార్ వచ్చేసి. సో దానికి సార్ వచ్చేసి ఎస్డిపే టు ఎస్డిపే ద్వారా అమౌంట్ అనేది ఫిలప్ చేసి అదే కొట్టడం జరుగుతుందండి. సో ఇది ఎల్బీ నగర్లో ఉన్న క్లాత్ షోరూము.
SDPI phone number చెప్పండి.
సో ఇక్కడ ఎస్డిపే ద్వారా
9848 948 48 15 4567.
9815 4567. సో మీ నేమ్ వచ్చేసింది.
సో నేమ్ చూడండి ఇక్కడ ఏది ప్రవీణ్ కుమార్ సార్ అని చెప్పేసి అని పేరు వచ్చింది.
ఫోన్పేలో అయినట్టు మీ నెంబర్.
సో డ్రెస్లకు ఎంత అయింది sir? 700.
సరే,
700. So send. So OTP వస్తుంది. అంటే యాదగిరి సారు అండ్ గణేష్ కలిపి సో ఇక్కడ ఎస్డిపే మర్చెంట్గా మన ప్రవీణ్ అన్నని ఇవ్వడం జరిగింది.
సరే, ఓకే సార్.
రెండు డ్రెస్సులు కొనుక్కున్నాడు చూడండి. సో ఓటీపీ ఎంట్రీ చేస్తుండు. ఓకే, వెరిఫై. 700 ట్రాన్స్ఫర్ అయింది.
మీ యొక్క
సో మీ యొక్క ఎస్డిపే అకౌంట్లో చూడండి సార్, మీకు వచ్చిన ఒకసారి రాలేదా అన్నది.
చెప్పండి. ఆ ఎస్డిపి అకౌంట్ అంతా అకౌంట్ హోల్డర్స్కి రేట్ రీజనబుల్ రేట్ అని చెప్పండి.
మనకు గ్రేట్ న్యూస్ ఏందని, ఒక గ్రేట్ న్యూస్ ఏందని ఎస్డిపే అకౌంట్ హోల్డర్లకు హిస్టరీలో చూడండి అన్న, హిస్టరీలో చూడండి. సో ఇక్కడ ఇది 700 రూపీస్ రెండు డ్రెస్సులు తీసుకున్నాడు. సో ఎస్డిపే టు ఎస్డిపే మనకు పేమెంట్ అనేది చేయడం జరిగింది. కల్వాల యాదగిరి అని చెప్పేసి అని ఉన్నది చూడండి. రిసీవర్ ఇది ఇక్కడ పేమెంట్ చేసినది అంటే ఎస్డిపే టు ఎస్డిపే. సో ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఇప్పుడు ఈ అమౌంట్ను మీరు ఒకవేళ బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేసుకోండి, మీకు బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. సో బ్యాంకు ట్రాన్సాక్షన్ కూడా మీకు ఇక్కడ చూపించడం జరుగుతుంది.
సార్ది బ్యాంకు అప్డేట్ కావాలి,
అయింది.
ఇందులో రావాలి, అవైలబుల్ బ్యాలెన్స్ రావాలి. సార్ది కావాలి, అప్డేట్ ఉంది.
సో ఇది అంటే ఇక్కడ ఒకవేళ మీరు ఎవరైనా కానీ సో ఇక్కడ SV kids wear and men's వేర్లో SDPay మెంబర్స్కు 100%గా మీకు స్పెషల్ డిస్కౌంట్ అనేది ఉండడం జరుగుతుంది ఎస్డిపే టు ఎస్డిపే. సో ఎవరైనా కానీ ఇక్కడ తీసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు వచ్చింది
ఇక్కడ 700 రూపీస్ మనము పేమెంట్ చేసినాం కదా, అందులో ఒక 100 రూపీస్ ఎగ్జాంపుల్గా తీసుకోండి. ఇక్కడ ఐఎంపిఎస్
సార్. మీ బ్యాంకుకు
ఇక్కడ ఒక 100 రూపీస్ కొట్టండి.
700 వచ్చినాయి కదా, మీ బ్యాంకుకు 100 కొడుతున్నాను.
ఓకే, పే.
మీ బ్యాంక్కి వెళ్తుంది, ఓటీపీ వస్తుంది.
ఓకే, ఇది కొట్టండి. అదే OTP done, verify.
100 rupees మీ బ్యాంక్ వచ్చేసింది.
ఒక్క కాల్ అంటే మీరు చెక్ చేసుకోండి సార్. ఇక్కడ 600 ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ ఏదో వచ్చింది చూడండి.
700 ఉండే కదా, 600 ఉంది.
మెసేజ్ వచ్చింది.
ఇక్కడ SDPay నుంచి SD hub OPC private limited అనే పేరుతోని మీకు రావడం జరిగింది. అంటే ఇక్కడ మనం మర్చెంట్గా కూడా మనం టైఅప్ చేయించవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇక్కడ మనకైతే స్పెషల్ డిస్కౌంట్ అనేది ఈ క్లాత్ల మీద మనకి ఇవ్వడం జరుగుతుంది, ఓకేనా?
ఈ 600 మీ బ్యాంకులో వస్తుంది.
Thank you, thank you so much.
మీరు ఏం చేస్తారంటే ఇందులో మీరు అమౌంట్ ఉంటే మీకు డైలీ ఇంట్రెస్ట్ యాడ్ అవుతుంది.
SDPay ద్వారా మనం బట్టలు తీసుకొని ఇది ఎస్డిపే మర్చెంట్గా కూడా మనం వాళ్ళని కన్వర్ట్ చేసినాము.
1 లాక్ ఉందనుకోండి, డైలీ 250 రూపాయలు మీకు యాడ్ అవుతుంది.
సో ఇక్కడ ఇది ఒక వండర్ఫుల్ అవకాశం.
మీరు ఎనీ టైం తీసుకోవచ్చు. First 7 days lock, 7 days lock.
Thank you, thank you so much.